Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి మార్ష్మెలో ఫ్యాబ్రిక్ శారీస్ వచ్చేసినాయండి. ఇంకా వాటితో పాటు వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బెనారస్ జార్జెట్ అండి. శారీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. మనకి ఎక్కడా కూడా స్టిఫ్గా రఫ్గా అనేది ఉండదు. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ కూడా సేమ్ బోర్డర్స్ వచ్చినాయండి. చిన్న బోర్డర్ శారీస్ ఇవి. అట్లా అని మరీ చిన్నగా అయితే లేదు, మీడియం సైజ్ వివింగ్ బోర్డర్స్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ బోర్డర్స్ తో పాటు ఇక్కడ శారీలో కూడా మీనాకారి డిజైన్ వచ్చేసింది అండి. ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మీనాకారి డిజైన్ వచ్చింది. మంచి కలర్ఫుల్ గా ఉంది శారీ అయితే. ఇప్పుడు ఆరెంజ్ బాగా ట్రెండ్ లో ఉంది. చాలా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంటుంది. ఎక్కడా కూడా మనకి రఫ్ గా స్టిఫ్ గా అనేదే లేదు. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ అయితే. చూడండి, సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది ఈ డిజైన్ లో. లెంత్ కూడా ఎక్కువ వచ్చింది. ఇది హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. చాలా సాఫ్ట్ ఉంది. ఫోల్డింగ్స్ ని బట్టి మీకు అర్థమై ఉండొచ్చు. చూడండి, ఇలా వస్తుంది ఫోల్డింగ్. మీనాకారి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది శారీ అంతా. మంచి ఆరెంజ్ కలరు. పళ్ళు కూడా చాలా రిచ్ గా వచ్చింది. చూడండి ఎంత గ్రాండ్ గా ఉందంటే మీనాకారి డిజైన్ తో వచ్చేసింది. చాలా రిచ్ గా ఉంది, గ్రాండ్ గా ఉంది. టాజిల్స్ కూడా ఇచ్చేసారు. మనకి బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ లోనే బూటీ డిజైన్ తో వచ్చేసింది బ్లౌజ్ కూడా. హ్యాండ్స్ కి వచ్చేసి మళ్ళీ సేమ్ శారీలో వచ్చిన డిజైన్ వచ్చేసింది ఇక్కడ మనకి హ్యాండ్స్ కి. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ప్లెయిన్ వస్తుందండి, ఒక హాఫ్ మీటర్ వరకు అట్లా ప్లెయిన్ వస్తుంది. తర్వాత నుంచి డిజైన్ స్టార్ట్ అవుతుంది, ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. మీకు తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 1200 అండి. 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా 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 బాగుంది శారీ అయితే. ఫుల్ ఫాలింగ్ ఉందండి. ఎక్కడ మనకి శారీ గుచ్చుకోవడం రఫ్గా స్టిఫ్గా అనేదే లేదు అసలు. చాలా సాఫ్ట్గా ఉంది. బెనారస్లోనే మనకి టస్సర్ అండి. బెనారస్లోనే టస్సర్ టైప్ వచ్చేసింది క్లాత్, కానీ చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్. మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ అండి. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. పై వైపు ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ ట్రెండ్ బాగా నడుస్తున్న ఈ డిజైన్ అయితే మనకి ఇట్లా వచ్చేసింది. బెంటెక్స్ మోడల్ టైప్ లో వచ్చేసి దాంట్లో మళ్ళీ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసారు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
మిషన్ వాష్ చేసుకోవచ్చండి. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లెంత్ కూడా ఎక్కువ వచ్చేసింది. శారీస్ ఈ విధంగా వచ్చేసింది. ఇలా వచ్చేసింది శారీ అంతా. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చింది. పింక్ కలర్ వచ్చిందండి మనకి. ఈ గ్రీన్ కి, మెహందీ గ్రీన్ కి పింక్ కాంబినేషన్ వచ్చింది. డిఫరెంట్ గా వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ శారీలో వచ్చిన డిజైన్ వస్తుంది. చిన్న బార్డర్ కూడా వచ్చింది. బోత్ సైడ్స్ టూ బార్డర్స్ వచ్చేసినాయి హ్యాండ్స్ కి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్. ప్రైస్ తో పాటు క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. Skin friendly and budget friendly. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ప్యూర్ మార్ష్ మెలో వస్తుందండి మీకు. చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. దాంతో పాటు మిషన్ వాష్ చేసేసుకోండి, ఏం ఇబ్బంది ఉండదు. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 750 free shipping, only 750 free shipping. మీకు క్లాత్ చూపిస్తున్నాను, ఇది చూడండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ కలర్స్ చూపించేస్తాను ఫాస్ట్ గా. ఇది వచ్చేసి మనకి లావెండర్ వచ్చిందండి. లావెండర్ కి మస్టర్డ్ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. దాంతో పాటు మనకి క్లాత్ క్వాలిటీ కూడా అసలు ఎక్సలెంట్ గా ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ, సాఫ్ట్ గా ఉంది. దాంతో పాటు మనకి ఏంటంటే హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. లెంత్ ఎక్కువ వచ్చింది శారీస్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మనకి బోత్ సైడ్స్ కి బార్డర్స్ వచ్చేస్తుంది. లావెండర్ కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు ఫుల్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది చూడండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. గ్రే కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ టూ గుడ్ అండి, అసలు సూపర్ ఉంది. క్లాత్ బాగుంది, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ప్రతి శారీకి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చేస్తుంది. డిఫరెంట్ గా ఉంది. పింక్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది ఒక కలర్ అండి, డిఫరెంట్ గా ఉంది. ఆనియన్ పింక్ లోనే కొంచెం డార్క్ వచ్చింది. దీనికి మళ్ళీ గ్రీన్ కలర్ కూడా ఇంకా డిఫరెంట్ గా ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్ లోనే గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ లో మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. అదే కలర్ లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల మనకి ఫ్లవర్ డిజైన్ కూడా నీట్ గా ఇచ్చేసారు చూడండి, చాలా బాగుంది, పిచ్చి పిచ్చిగా లేకుండా.
ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ ఎల్లో వచ్చిందండి. ఎల్లోలోనే కొంచెం డిఫరెంట్ వచ్చింది మనకి. దీనికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది. గ్రే కలర్ కాంబినేషన్ అండి, బ్లూ కాదు, కొంచెం గ్రే కలర్ కాంబినేషన్ వచ్చేసింది. సేమ్ మనకి శారీలో ఫ్లవర్ డిజైన్ ఏ కలర్ ఉందో అదే కలర్లో వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ అదే కలర్లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది. ఇలాగా ఫుల్ ఫాలింగ్ ఉంటుందండి క్లాత్ అయితే. మొత్తం మీద 250 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. వెయిట్ కూడా ఉండవు ఈ శారీస్, ఎవరైనా క్యారీ చేయొచ్చు. చక్కగా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది. లెంత్ కూడా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. మిషన్ వాష్ చేసుకోవచ్చు. సివడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇది ఒక బ్లూ వచ్చిందండి, డిఫరెంట్గా ఉంది. ఈ శారీస్ కలర్స్ అన్ని మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్ వచ్చింది. శారీలో ఉన్న ఫ్లవర్ కలర్లోనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ బార్డర్స్ రెండు వచ్చేసినాయి. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసి 750 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు. శారీస్ అయితే అంత సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. సేమ్ అట్లాంటి ఫ్యాబ్రికే భాగల్పూర్లో ఇది ఒక కలర్ అవైలబుల్గా ఉంది మనకి. 850 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఉంటుంది. భాగల్పూర్ అండి, లెంత్ ఎక్కువ వస్తుంది, మిషన్ వాష్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ తో వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. మిషన్ వాష్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, ఎల్లో కలర్ లో వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి మనకి శారీ కలరు డిఫరెంట్ గా ఉంది. 850 అండి కాస్ట్ వచ్చేసి, ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, సెమీ రామ్యాంగో సిల్క్ శారీస్ లో ఇది ఒకటి వచ్చేసింది. పై వైపు వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వచ్చేసింది. ఇప్పుడు ఆరెంజ్ కి పింక్ కాంబినేషన్ బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. శారీస్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ విధంగా వచ్చేసింది శారీ అంతా కూడా మనకి. మిడిల్ పార్ట్ అంతా బూటీ డిజైన్ తో ఇచ్చేసారు మనకి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైనే వచ్చింది. Hands purpose both sides borders వచ్చేసింది. సెమీ రామ్యాంగో సిల్క్ శారీస్ అయితే మనకి ఓన్లీ 200 గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి వెయిట్. ఇంకా ఏంటంటే హైట్ ఉండే వాళ్ళకి సరిపోతాయండి ఖచ్చితంగా. లెంత్ ఎక్కువ వచ్చినాయి బాగా ఈ శారీస్. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది. వేర్ చేస్తే అల్టిమేట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1650 free shipping, only 1650 free shipping అండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఇది ఒకటి అవైలబుల్ గా ఉంది చూడండి. మనకి క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మిషన్ వాష్ చేసుకోవచ్చు. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ డిజైన్ ఇచ్చేసారు.
650 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 650 free shipping. ఇలా వచ్చేసింది శారీ అంతా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది, చూసారు ఎంత గ్రాండ్ గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి జగాట్ వచ్చేస్తుంది, అది కూడా చాలా షైనింగ్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే చాలా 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 బాగుంది, మంచి గ్రాండ్ గా కనిపిస్తుంది. 650లోనే మనకి గ్రాండ్ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి విస్కో జార్జెట్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. మంచి green colour, dark bottle green వచ్చేసింది శారీ కలర్ అయితే. లైన్స్ ప్యాటర్న్ వచ్చేసింది. విస్కో ఇప్పుడు రావట్లేదండి, ప్రొడక్షన్ ఆపేశారు. ఇలా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. బాటమ్ సైడ్ బార్డర్ అంతా మనకి ఎల్లో కలర్ లో వచ్చేసింది. శారీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కొంచెం డార్క్ కలర్ వచ్చేసింది, అందుకే కొంచెం తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చేసింది. 750 free shipping. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.